Hi friends, welcome to Swathi Creations. ఇప్పుడు వచ్చేసి మనకి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి నేను మా ఇంట్లో అమ్మవారి నవరాత్రులు కూడా నేను కూడా జరుపుకుంటాను. అది ఎలాగో మీకు చూపించబోతున్నాను. నేను 3 ఇయర్స్ నుంచి అమ్మవారి నవరాత్రులు అయితే జరుపుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. సో ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేద్దామని చెప్పేసి అయితే ఈ ఇయర్ కూడా నవరాత్రులలో ఫస్ట్ రోజు మేము ఎలా పూజ చేస్తామో మీకు చూపించబోతున్నాను. ఈ ఫ్రేమ్ వచ్చేసి అమ్మవారిది గోల్డ్ అన్నమాట. ఇది నా మ్యారేజ్లో మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారు ఈ గిఫ్ట్ అనేది. సో ఈరోజు నేను ఈ అమ్మవారికి పూజ చేయబోతున్నాను. దాన్ని వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకొని గంధం కుంకుమతో అమ్మవారిని అలంకరించుకున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోటోని నేను స్టార్టింగ్లో పెట్టుకున్నప్పుడు ఈ ఫోటో కొనుక్కొచ్చి ఈ అమ్మవారికి అయితే నవరాత్రులు జరుపుకునేదాన్ని. ఈ అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకొని నేను వచ్చేసి గంధం పెట్టేశాను అమ్మవారికి. అండ్ అమ్మవారికి ఆ రోజు పరమాన్నం కాబట్టి అన్నం వండేసి బెల్లంతో పరమాన్నం చేసేసాను. అమ్మవారికి నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. నైవేద్యం ప్రిపేర్ అయ్యాక ఏదైతే అమ్మవారి ఫోటో ఉందో అమ్మవారి ఫోటోని ఇలా దేవుని రూమ్లో పెట్టేశాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి అయితే వస్త్రం వేసేసాము. ఈ అమ్మవారి ఫోటో వచ్చేసి 9 డేస్ జరపకుండా అలాగే ఉంచాలి. 9th రోజు వచ్చేసి మహానైవేద్యం అని చెప్పేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసినాకనే అమ్మవారి ఫోటో జరపాలి అన్నమాట. సో 9 డేస్ మనం ఏమైనా పువ్వులు కనుక ఉంటే పువ్వులు చేంజ్ చేసుకోవడం కానీ అలా చేయొచ్చు. బట్ ఇలా ఫోటోని లేపడం మాత్రం అలా చేయకూడదు. చూడండి, నైవేద్యం కూడా అమ్మవారికి పెట్టేశాము. అండ్ అమ్మవారికి ఇష్టం ఏంటిది అంటే పానకం, బెల్లంతో చేసిన పానకం అండ్ శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఇన్ కేస్ మీకు ఏదైనా ప్రసాదం చేయడం వీలు కాకపోతే అమ్మవారికి ఇవి కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. అండ్ రోజు దేవి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకుంటాను నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్. వీలైతే ఈవినింగ్ కూడా దీపం ముట్టియొచ్చు అమ్మవారికి నైవేద్యం పెట్టేసి. అమ్మవారికి ఇలా పువ్వులతో అలంకరించుకొని హారతి అయితే ఇచ్చేసాము. డే 1 పూజ మాత్రం చాలా బాగా జరిగింది అమ్మవారికి. నవరాత్రులు ఇలానే జరుపుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ Swathi. Please subscribe our channel for more videos.